ప్రభుత్వం చాలా అవకాశాలు ఇస్తూ ఉంటుందండి, చాలా సబ్సిడీలు ఇస్తూ ఉంటుంది అన్ని కేటగిరీల వాళ్ళకి, ముఖ్యంగా దివ్యాంగులకి. మనలో చాలా తక్కువ మంది ఉంటాం, కానీ దివ్యాంగులను చూస్తే అయ్యో పాపం అంటాం కదండి. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది. మూడు చక్రాల మోటారు వాహనం అని తెలుగులో అంటారు, కానీ త్రీ వీలర్ అండి. బైక్ని త్రీ వీలర్ కింద తయారు చేస్తారు చూడండి పాపం వాళ్ళు వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఎవరు అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, అంగవైకల్యం ఎక్కువ ఉన్న వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటాం. వాళ్ళకి ఈ వెహికల్స్ ఇస్తున్నారు, స్కీమ్ లాంచ్ చేసేస్తున్నారండి, అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. అక్టోబర్ నుంచి లాంచ్ అయిపోతుంది. టైం అయితే అక్టోబర్ దాకా ఉంది. అన్ని వివరాలు నేను ఇక్కడ ఇస్తున్నాను, క్యాప్షన్లో ఇస్తున్నాను, అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. అంటే క్లుప్తంగా అయితే ఇక్కడ చెప్పేస్తాను. చదువుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. అంటే టెన్త్ లేకపోతే తర్వాత డిగ్రీయో పీజీయో చేసుకునే వాళ్ళకి, ఏదైనా వర్క్ చేసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ కూడా మళ్ళీ ఉమెన్కి మెన్కి ఇస్తున్నారు. ఇంకా మరి కాస్త రిజర్వేషన్ కూడా పాటించాలి కదా, అవి కూడా చూస్తున్నారు అన్నట్టు. సో మరి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు దీన్ని మిస్ చేసుకోవద్దు, ఇమ్మీడియట్గా అయితే అప్లై చేసుకోండి. ఇంకా కొన్ని ఉన్నాయండి, గతంలో తీసుకొని ఉన్న వాళ్ళకి, అంటే తీసుకున్న వాళ్ళకి ఎవరు, తీసుకొని వాళ్ళకే ఇస్తారు, అది కూడా చెక్ చేస్తారు. అలాగే మరి పర్సంటేజ్ ఆఫ్ ఎబిలిటీ ఉంటుంది కదండి, అంటే అతను సదరం సర్టిఫికెట్ అంటాం, దివ్యాంగులకి సదరం సర్టిఫికెట్ ఇస్తారు. ఎస్, ఇతను పాపం నడవలేని పరిస్థితి, బాగా అంగవైకల్యం ఉంది, ఇగో అరవై శాతం డెబ్బై శాతం ఉంది అనుకున్న వాళ్ళని వాళ్ళని మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకే తీసుకుంటారు. మహిళలకి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఎలాగూ ఇస్తారు. ఇక అప్లై చేసుకుంటే సరిపోతుంది, ఏ రికమెండేషన్స్ వగైరా ఏమీ అక్కర్లేదండి. జస్ట్ మీరు వెళ్ళి అప్లై చేసుకోండి, సరిపోతుంది. స్వయంగా అఫిడవిట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మనం అనుకున్నామో దివ్యాంగులన్న సర్టిఫికేట్ దగ్గర నుంచి మన ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటే అవి కూడా ఇచ్చేస్తే మూడు చక్రాల వాహనం మీ దగ్గరకు వచ్చేస్తుందండి. అందరికీ ఒకేసారి ఇస్తారా అంటే ముందు ఫస్ట్ ఫేజ్లో కొంతమందికి, సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ అయినా ఇస్తారు. ఏదో ఒక రోజు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. స్కీమ్ను వదులుకోకూడదు. కాకపోతే మనలో చాలామందికి ఇది ఉపయోగపడదు, కానీ మనకి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, గుర్తుంచుకోండి. వాళ్ళకి వాళ్ళకి సమాచారం అందించగలిగితే ఏమో వాళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు జస్ట్ దీన్ని కాపీ చేసి వాళ్ళకి పేస్ట్ చేస్తే, వాళ్ళకి వెహికల్ వస్తే, వాళ్ళ జీవితం బాగుపడితే మీరే కారణం అవుతారు దానికి. సో మరి ఇలాంటి స్కీమ్స్ సంబంధించి కానీ education, career, health, life style విషయాలు మనం ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తున్నాం. మీకు కాస్త తేలిగ్గా అర్థం అవ్వాలి అని నా తాపత్రయం. మరి అర్థం చేసుకున్నారు, అర్థమైపోయింది కదా. ఆ వెహికల్ ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకున్న ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. దివ్యాంగులు అంటున్నాం, వాళ్ళను కూడా దివ్యంగా చూసుకోవాలండి, మనం కూడా చూసుకోవాలి. సో మరి చూసేసి వదిలేకుండా దయచేసి మళ్ళీ గుర్తు చేస్తున్నా, వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి స్కీమ్స్, హెల్త్, ఎడ్యుకేషన్ అన్నీ ఇస్తూ ఉంటాను, ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోవద్దు. Thank you.